ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక మూడు అద్భుతమైన ఉపాయాలు తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువు గారు మాకు ధన సంపాదన అసలు లేదండి, మేము దరిద్ర బాధలు అనుభవిస్తున్నామండి, మా కుటుంబంలో మేము చాలా కష్టాలు పడుతున్నామండి, వాటి నుండి తేలికగా ఖర్చు లేకుండా బయటపడడానికి ఉపాయాలు చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఒక అద్భుతమైన ఈ మూడు ఉపాయాల్ని మీకు తెలియచేస్తాను. అసలు ఎందుకు చెయ్యాలి లక్ష్మీ ప్రాప్తి? లక్ష్మీ ప్రాప్తి అంటే ఏంటి? మనందరం ఏమనుకుంటామంటే డబ్బు మాత్రమే చూస్తూ ఉంటాం. లక్ష్మీ ప్రాప్తి అంటే డబ్బు ఒకటే కాదు, అష్టైశ్వర్య భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ఇవన్నీ కావాలంటే లక్ష్మీదేవిని ఆరాధించాలి. అలాగే తంత్రాల్లో లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రీమన్నారాయణ్ణి ఆరాధించడం వల్ల కూడా మనకి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఈ ఉపాయాలు కూడా మీకు ఎలా పనిచేస్తో చెప్తాను. ఈ ఉపాయం చేయటం వల్ల ధన సంపాదన పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధనాకర్షణ కలుగుతుంది. ధనానికి లోటు లేకుండా ఉండడానికి మనం ఈ ఉపాయం చేయాలి. అలాగే దుఃఖం, దరిద్ర బాధలు తగ్గడానికి ఉపాయం చేయాలి. అలాగే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండడానికి ఈ ఉపాయాన్ని చేయాలి. అలాగే ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారిని చేయవచ్చు. ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయకూడదు. అలాగే ఇందులో నిబంధనలు చెప్తాను. చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు స్నానం చేసే విషయంలోనూ అలాగే ఆహార విషయంలో. ఈ ఉపాయానికి ఎటువంటి ఆహార నిబంధనలు లేవు. అలాగే స్నానం పాయింట్ ఆఫ్ వ్యూలో ఆడవారు మగవారు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. ఈ ఉపాయంలో మామూలు స్నానం చేసినా సరిపోతుంది. అలాగే ఈ ఉపాయాన్ని చేస్తున్నప్పుడు ఎవరికైనా సరే ఇందులో చెప్పిన పదార్థాలు విధి విధానాన్ని తప్పకుండా పాటించాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది. అలాగే మనస్ఫూర్తిగా నమ్మి ప్రయత్నం చేయాలి. అలా కాకుండా సరదాగా మాత్రం ప్రయత్నం చేయమాకండి, లాభం గోబల్లోకి వస్తుంది. అది కూడా చెప్పడం నా బాధ్యత. ఎందుకంటే తాంత్రిక ఉపాయాలు ఎప్పుడూ కూడా తెలిసి కానీ తెలియక కానీ సరదాగా ఎప్పుడూ ప్రయత్నం చేయకూడదు, నమ్మకంతోనే చేయాలి. మనం ఎలా చేయాలి ఒక్కొక్క ఉపాయం తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. మొదటి ఉపాయం చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
ఈ ఉపాయాన్ని శనివారం నాడు కానీ సోమవారం నాడు కానీ చేయాలి. మొదలుపెట్టిన తర్వాత, అంటే సోమవారం మొదలుపెట్టిన శనివారం మొదలుపెట్టిన కంటిన్యూగా నలభై ఐదు రోజులు చేయాలి. ఆడవారికి మాత్రం వారికి ఒక భగవంతుడి ఇచ్చిన వరం ఏంటంటే, నెలసరి వచ్చినప్పుడు ఐదు రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత కంటిన్యూ చేసుకోవచ్చు. మగవారు మాత్రం కంటిన్యూ చేయవలసిందే. మీరు ఉపాయం చేయడానికి మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఈ ఉపాయాన్ని రావి చెట్టు దగ్గర చేయాలి. సోమవారం, శనివారం ఈ రెండింటిలో ఏదో ఒక రోజున మనం ఎంచుకోండి. దానికి ఎలాంటి ముహూర్తంతో పని లేదు. ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రాంతంలోనే చేయాలి. తొమ్మిది తర్వాత చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. ఇది మీకు మొదటి పాయింట్ గుర్తుంచుకోవాల్సింది. అలాగే మీరు ఒక లోటాలో నీళ్ళు తీసుకువెళ్ళండి. ఇలాంటి ప్లాస్టిక్ది కాకుండా స్టీల్దైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, రాగిదైనా పర్వాలేదు, వెండిదైనా పర్వాలేదు. ఇలాంటి దాన్ని తీసుకుని వెళ్ళండి. లోటా తీసుకువెళ్ళి దాంట్లో మీరు కొంచెం ఇలా కొంచెం పచ్చి పాలని కలపండి, కొద్దిగా ఇలా. తర్వాత ఈ నీళ్ళు పెట్టి నీళ్ళు కలిపిన తర్వాత కాస్త తేనె, కొంచెం తేనెని నీళ్ళలో వేసుకోండి. గురువుగారు మేము చెట్టు దగ్గరే చెయ్యాలా, ఇవన్నీ ఇంటి దగ్గర చేసుకుని తీసుకువెళ్ళవచ్చు అంటారు. చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత మాత్రమే చెయ్యాలి, అక్కడ చెట్టు కిందే కలపాలి. తర్వాత మీరు ఈ నీటిని మీరు చక్కగా రావి చెట్టు మొదల్లో పోయాలి. రావి చెట్టు మొదల్లో పోయాలి. ఇది మీరు ఎక్కడైనా చేయవచ్చు, దేవాలయము, రోడ్డు పక్కన ఎక్కడైనా చేయవచ్చు, కానీ నలభై ఐదు రోజులు చేయాలి. తర్వాత మీరు చక్కగా రావి చెట్టుకి నీరు పోసిన తర్వాత కుంకుమతో బొట్టు పెట్టాలి చెట్టుకి మొదల్లో. తర్వాత మీరు బొట్టు పెట్టిన తర్వాత కొంచెం బియ్యం తీసుకువెళ్ళండి మీతో పాటు. ఇలా బియ్యం తీసుకువెళ్ళి బియ్యాన్ని చెట్టు కొంచెం సమర్పించండి, కొద్దిగా, అంటే పిడిగుడు కూడా అవసరం లేదు, కొద్దిగా. ఇలా మీరు ప్రతిరోజు అంటే నలభై ఐదు రోజులు చేయాలి. మనకు వచ్చే లాభం ఏంటో చెప్తాను. మీరు ఈ బియ్యం సమర్పించిన తర్వాత చెట్టు దగ్గర నమస్కారం చేసుకుంటూ మీరు ధన సంపద పెరగాలని, అంటే మీ ధన సంపద పెరగాలని, లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లో స్థిర నివాసం ఉండాలని, దుఃఖం దరిద్ర బాధ కలగకుండా ఉండాలని, ఇప్పుడు మీరు అనుభవిస్తూ ఉంటే దుఃఖం దరిద్రతో బాధపడుతూ ఉంటే తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి.
తర్వాత మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా ఉండాలి అని మీరు మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ధనం ఎప్పుడూ వస్తూ ఉండాలి. మీకు కారు కావాలి, బంగ్లా కావాలి, ఏది కావాలన్నా కోరుకోవాలి. తర్వాత మీరు ఇలా నలభై ఐదు రోజులు కంటిన్యూ చేస్తూ కంటిన్యూ ఇదే ప్రాసెస్ చేయాలి. కోరుకోవడం, మీరు ఇంటికి వెళ్ళిపోవడం, మీరు సాయంత్రం మళ్ళీ రావడం లాంటిది ఏం చేయాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు మార్నింగ్ ఇది చేయాలి. ఒకవేళ మధ్యలో మనకు గ్యాప్ వచ్చింది, చేయలేకపోయాం, ఫలితాన్ని ఆశించమాకండి. కంటిన్యూగా నలభై ఐదు రోజులు అంటే మామూలుగా మనం మాల వేసుకుంటాం, అయ్యప్ప మాల వేసుకుంటాం, శివమాల వేసుకుంటాం, స్వామివారి మాల వేసుకుంటాం, రాఘవేంద్ర స్వామి మాల వేసుకుంటాం, శివం అట్లా రకరకాల మాల వేసుకుని చేస్తూ ఉంటాం. అలాగే ఎటువంటి అంటే మామూలు ఆహార నియమావళి లేవు, తలస్నానం పాయింట్ ఆఫ్ వ్యూ ఇబ్బంది లేదు. కాబట్టి నలభై ఐదు రోజులు చేయగలిగితే మీ అదృష్టాన్ని మీరే మార్చుకున్నవారు అవుతారు. ఇది ఖచ్చితంగా మీలో మీ మనసులో ఉన్న ధనానికి సంబంధించిన కోరికలు, ఆస్తులు ఇలాంటివన్నీ కూడా సమకూరుతాయి. ఇది మొదటి ఉపాయం. రెండో ఉపాయం ఇంకా చాలా తేలికైంది. మీరు ఇది ఏడు శనివారాలు చేయాలి. ప్రతి శనివారం ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఒక లోటా నీళ్లు తీసుకుని వెళ్ళటం, మంచినీళ్ళు ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళాలి. దానిలో ఇలా చూస్తున్నారుగా నల్ల నువ్వులు కొంచెం చిటికెడని వేయటం, రావి చెట్టు మొదల్లో పోయటం, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా కోరికలన్నీ చెప్పుకోవడం. ఇలా మీరు ఏడు శనివారాలు కంటిన్యూ చేయాలి, ఆడవారైనా మగవారైనా. గురువుగారు మాకు నువ్వులంటే భయం, నల్ల నువ్వులంటేనే భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. భయం ఉన్నవారు పొరపాటున ఈ ఉపాయాల్ని చేయమాకండి, ధైర్యంగా చేయండి. ధైర్యమే లక్ష్మి. మన సామెత ఉంటుంది కదా, ధైర్యం ఉన్న దగ్గర ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఉంటుంది, అది గుర్తుంచుకోండి. మీరు ఏడు శనివారాలు ఉదయం పూటే ఈ ఉపాయాన్ని చేయాలి. చెట్టు దగ్గర మీరు మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకోవాలి. ఈ ఉపాయం చేయటం వల్ల మొదటి ఉపాయం ఏదైతే చేస్తే ఫలితాలు వస్తాయో అలాంటి ఫలితాలే వస్తాయి. కానీ దీంట్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మొదటి ఉపాయం చేయవచ్చు, రెండో ఉపాయం కూడా మొదటి ఉపాయం చేస్తూ చేయవచ్చు. దానివల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే జాతక దోషాల్లో అంటే శని ప్రభావంతోనూ రాహు ప్రభావంతో కేతు ప్రభావంతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా త్వరగా బయటపడతారు నువ్వులతో చేసే ఉపాయం వల్ల. మూడో ఉపాయం చెప్తాను. ఇది శుక్రవారం రోజున, ఇది మన ఇంటి దగ్గరే చేసుకోవాలి. శుక్రవారం రోజున మీరు ఇంట్లో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఉన్న పటాన్ని పెట్టుకోండి. అలాగే మీరు అది లేదండి గురువుగారు మా దగ్గర వెంకటేశ్వర స్వామి లక్ష్మి పెట్టుకోవచ్చా అని అడగవచ్చు.
ఏ పటము పెట్టకూడదు. విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి ఉన్న పటాన్ని పెట్టుకోవాలి. మీరు శుక్రవారం నాడు చక్కగా స్నానం చేసి ఆడవారైన మగవారైనా మీ పూజా మందిరంలో ఆవు నెత్తు దీపారాధన చేసి, బాగా గుర్తుంచుకోండి, ఆవు నెత్తు దీపారాధన చేసి మీరు లక్ష్మీ అష్టోత్తరము అలాగే స్వామివారి అష్టోత్తరం చదివి కుంకుమ పువ్వు తీసుకోండి. కొద్దిగా కుంకుమ పువ్వు తీసుకొని స్వామివారి ముందు పెట్టండి, పటం ముందు పెట్టండి. ఇలా పెట్టి తర్వాత శుక్రవారం నాడు సాయంత్రం మీరు ఈ కుంకుమ పువ్వు తీసుకువెళ్ళి మీ దగ్గరలో ఏ దేవాలయ పూజారి గారు ఉన్నా ఆ బ్రాహ్మణోత్తముడికి ఆ కుంకుమ పువ్వుని ఇవ్వండి. ఇలా మీరు శుక్రవారం శుక్రవారం చేస్తూ ఉండండి. ఇలా ఏడు శుక్రవారాలు చేయండి. అంటే కొద్దిగా కుంకుమ పువ్వు, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా. ఎందుకంటే కుంకుమ పువ్వు కాస్ట్లీ ఉంటుంది. చిన్న చిన్న ప్యాకెట్లు కూడా దొరుకుతాయి, ఇరవై రూపాయలు నలభై రూపాయలు కూడా దొరుకుతాయి. ఆ ప్యాకెట్ అయినా పూజారి గారికి ఇవ్వండి. ఎందుకంటే కుంకుమ పువ్వు ఇవ్వడం చాలా మంచిది, మీకు లక్ష్మీ యోగ్యత కలుగుతుంది. ఈ మూడు ఉపాయాలు కంటిన్యూ చేయవచ్చు. అలాగే ఈ మూడు ఉపాయాల్లో ఏదో ఒక ఉపాయాన్ని కూడా చేయవచ్చు. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ఉపాయానికి ఎటువంటి ఆహార నిబంధనలు ఏమీ లేవు. ప్రతి శుక్రవారం మీ ఇంటి దగ్గర మీరు ఆవునేతి దీపం వెలిగించి లక్ష్మీ అష్టోత్తరము అలాగే విష్ణుమూర్తి అష్టోత్తరం అంటే స్వామివారి యొక్క అష్టోత్తరాన్ని చదివి, మేము అష్టోత్తరం చదవలేమనుకునేవారు నామాన్ని ఓం నమో నారాయణాయ అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు, అలాగే అమ్మవారి నామాన్ని నూట ఎనిమిది సార్లన్నా జపం చేయండి. కంపల్సరిగా కుంకుమ స్వామివారి ముందు పెట్టి తీసుకువెళ్ళి పూజారి గారికి ఇవ్వాలి. ఇలా ఏడు శుక్రవారాలు చేయండి. మీ జాతకంలో ఉన్న ఏదైతే లక్ష్మీదేవి రావడానికి అంటే ధనద్వారాలు ఏదైతే మూసుకుపోయి ఉంటాయో ఆ ధనద్వారాలు ఓపెన్ అవుతాయి. మీ అదృష్టం అనేది మీకు కలిసి వస్తుంది. పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలితాన్ని పొందగలుగుతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. మీకు ఒకవేళ ఏదైనా అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. అప్పటికీ కూడా అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే అర్థం కాని దాని జోలికి పొరపాటున వెళ్ళమాకండి. అలాగే ఇది కాకుండా అది వాడవచ్చా అని కూడా అడగమాకండి. ఎందుకంటే ఈ పదార్థాలతో చేసినప్పుడు మాత్రమే ఫలితాల్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ. శ్రీ.